నీకంత నువ్వు ఎవరికి
ఇది నేను నా మెడ చుట్టుకునేది
ఉమ్.
స్కార్పు మెడకు చుట్టుకున్నా, బిగ్గత అనిపిస్తాను.
మూత చూసుకో.
నిన్ను మస్తు గుద్దనుండే.
మేము చూసుకున్నాడు బుడపోరు అన్న.
ఏమో వేసుకున్నా, మర్చిపోయినా. అమ్మా, బొడ్డు పోర నేను నేను
రికార్డ్ చేసి పోగలదు అంటే అప్పుడు తెలుస్తుంది.
ఏం మాట్లాడుతున్నారు మెంటల్ ముండ కొడుకు.
మంచి మాటలు చెప్తే వీళ్ళకి అర్థం కాదు ఎందుకండి.
ఓ సాయి, సాయి, ఫోన్ గుంజుకోనా?
ఇంకా
నేను ఏం మాట్లాడుతున్నానే?
బంద్ చేయి మరి, చదువుకోకసేపు.
ఏదైనా మాట్లాడు.
సరే.
భలే బెస్ట్.
గుంజుకోవాలన్నా బంద్ చేస్తావా?
వాందేదో బార్లే కలిసినప్పుడు మాట్లాడుకోవడం, సుల్లిల ఫోన్లో మాట్లాడడం అవసరమా? సుల్లిగాలు అరే ఫోన్ పని చేయి ఫస్ట్ నువ్వు.
ఆ ఒక్క రెండు నిమిషాలు ఈ
నీ నిమిషాల కొల్లి నీ కొల్లి వాడు ఫోన్ కొనుక్కోతానా అతడు ఏం మీకు సుత్తి నీ బాధ్యత అనమాట.
ఎందుకు ఎందుకు తప్పించుకున్నాడు?
అవన్నీ రికార్డ్ అవసరం లేదు, బంద్ చేయి నువ్వు.
ఈ ఇన్స్టాగ్రామ్ ఎందుకు తప్పి ఎందుకు తప్పించుకున్నాడు?
ఏ కాలేజ్ బంద్ చేయమని చెప్పిన
అరే ఆవు చెప్తుండే ఇలా కాలేజ్ గురించి.
కట్ చేయి ఫస్ట్ నువ్వు. ఏది అవసరం లేదు, నువ్వు ఏ కాలేజ్ గురించి అవసరం లేదు. నువ్వు బంద్ చేయని చెప్పినప్పుడు బంద్ చేయరా సుల్లిగా.
సరే, పొద్దుగల ఎత్తాను రాదు.
ఆవురా, నేను మళ్ళీ ఇస్తా ఒక్క నిమిషం. ఈ నాకు కాదు.
ఫోన్ ఆడ పెట్టుకో.
మరి ఫోన్ చేస్తాను.
అరే వాడు చేసిండు, చేసిన మాట్లాడు, వాని బాధలు వాడు చెప్తుండు.
ఏంటి సుల్లిగా బాధ?
ఏమైందట?
అది బంద్ చేయను ముందు చెక్క పైన ఆడ ఆ చెక్క పైన బంద్ చేయి.
ఏం లేదు, కెమిస్ట్రీ అంటాడు.
బాడు లంచ.
ఒక్కడు ఉంటాడు.
ఆ? తింటే పొద్దుల మబ్బుల లేచి చదువుకో. ఇప్పుడు చదువుకుంటావా రాస్తావా?
మూడు గంటల చివరి నీళ్ళు పోతే ఎందుకు లేచి కూర్చోడు
నాలుగు గంటలకు లేచి చదవాలి ఇప్పుడు ఎగ్జామ్ ముందట. ఓకేనా? ఆ?
ఏ
లేపాను. రే
లేపకంటే లేవా? ఇప్పుడు వండమంటున్నా పండు మరి చెప్పు.
ఏ ఇప్పుడు వాడు చదువు కాసేపు రా. ఏ రాసేటివి ఉన్నాయా? రాసేటివి లేకపోతే కాసేపు చదువు, మబ్బులో లేపుతా. తొందరగా వండుకో, మబ్బులో లేపుతా. రోజు నాలుగు గంటలు ఎగ్జామ్ అయిపోయేదాకా. ఫ్యాను మెల్లగా తిరుగుతుంది.
నేలే.
నా లెక్క.
అమ్మవార్లు సమ్మ అది పున్నం రోజు గద్దెల మీద ఉంటారా అండి, పోతారా?
పోతారు.
ఇయ్యాలనే పోతారా?
రేపు పొద్దున్న మరి.
పున్నం నాడు గద్దెల మీద ఉండారా?
అంటే రెండు రోజులు ముందు వచ్చింది సార్.
ఏ నిన్న మాఘ
బుధవారం గురువారం కలిసి రాదు.
మాఘశుద్ధ పౌర్ణమి నిన్న.
రేపు.
రేపా?
అంటే నక్షత్రం వారం కలుపుతలే.
ఆహా.
గురువారం మృగశిర నక్షత్రానికి వస్తుంది అమ్మవారు.
ఆహా.
ఎప్పుడైనా
మాఘశుద్ధ పౌర్ణమి అంటారు కానీ.
అదే కానీ నాడు రావాల నక్షత్రం రాలే. రాకుండా తీసుకొచ్చారు. శనివారం నాడు ఉంచుతారు. ఉన్న నాడే రావాలా.
ఒకసారి మనం నిండు పున్నం మస్తు తెల్లగా ఎన్నీలా అప్పుడైతే.
ఈ ఒక రోజు ముందు వచ్చినా వెనక వచ్చినా అట్లే చేస్తారు అన్నట్టు. అదే వెనకకి వస్తే అప్పుడు నాడు తీసుకుంటారు.
ఉహు.
ఏమంటే
అదే అదే
ఏం చెయ్య, నేను చెప్పింది ఏదైనా అర్థమవుతుంది.
నన్ను చెప్పింది అర్థమైంది. రెండు రోజులు వెనక కన్నా వస్తుంది, రెండు రోజులు ముందు అన్న వస్తుంది.
కరెక్ట్ టైంకి వస్తుంది కానీ ఈసారి అట్లా రాలే.
ఎప్పుడైనా తల్లులు అయితే బుధవారం బెత్తరం వస్తారు.
పున్నం సుధా అప్పుడే వస్తుంది కానీ ఈసారి అట్లా రాలే. నిండు పున్నం నాడు
మనం అడవిలో వండుకుంటే ఇట్లా తెల్ల
ఇప్పుడు ఉంటుంది పున్నం లేకుంటే
మంచిగా బుగ్గలు
ఎనిమిది గంటలకు వస్తుంది.
బుగ్ లైట్లాగా ఉండేది అప్పుడు, లైట్లా ఏమన్నా.
అందుకే మన శుద్ధ పౌర్ణమికి పౌర్ణమికి పెడతారు.
కానీ రెండు వేల ఎనిమిదికి ఇప్పటికి మస్తు జా పెరిగిపోయింది.
పెరుగుడే మరి ఎలా రోడ్లు వేయించారు.
రోడ్లు పెంచిర్రు, చెట్లు లేకుండా మా ఈ జనాలు పోయే సాఫ్ చేసిర్రు మొత్తం.
అట్లా అయినాక ఇంకా ఎండాకాలం అయితే ఎట్లుంటుంది? ఇప్పుడు చలికాలం కాబట్టి ఏం కదా, ఎన్నో దగ్గర ఉండి వస్తారు.
అవును, ఎండాకాలం అయితే ఉడకపోసుడు, ఎండగొట్టుడు.
శివరాత్రి వెళ్తే కథ సరే ఎండైనా పదిహేను రోజులు అయితే కథ ఎండే.
ఏ ఇప్పటికే ఉడకపోతూనే ఉంది.
శివరాత్రికి శివ శివ చలి టైర్లు సుతారావు.
శివ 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 అనుకుంటూ పోతుంది. తొందరగా అయిపోయిందండి సంవత్సరం.
నీకు ఎట్లా నాన్ స్టాప్ దుకాణం పెట్టుకుని ఎట్లా లీవులు పెట్టలే మళ్ళీ నెల నెల
ఎటు పోలే, ఇక బంద్ చే పెట్టినామంటే ఎటు పోలే.
ఎన్ని నాటకాలు వచ్చినా కట్ కట్
బ బంద్ చేసిన.
అప్పుడు దుర్గమ్మ పండగ రెండు మూడు రోజులు పని చేసిన ఇంకా. ఆ? వారం సొంత పని చేయలే, రెండు రోజులే. గిరకరా.
ఒక్కరు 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 ఒక్కరు.
వాటరే రా.
తరపు. ఎవరు? నా ఏం చేస్తారా? గేటు పెట్టేసిన? డాడీ పెట్టేసిన.
ఇదేంది?
ఏంటి?
అల్లుడు తయారవుతుంది, అల్లుడు తయారవుతుంది మొత్తం.
ఓ అమ్మా, ఆవలింపుకి అన్నదమ్ములు ఉన్నారట కానీ తుమ్ముకు తమ్ముళ్ళు
Total total internal reflective.
When the formation of nitrogen or summer in of forward phase air is there is closer surface closer air is closer surface closer to surface as we move forward as the result as the result as the result as the result to enter degrees decrease and outer refractive index closer decreases closer decreases as in uh, surface of the
రూపోల తినాలి, ఎల్లెలకలా వండాలి. బాయ్. ఎట్లా చేసింది నడి ఇట్లా?
On the surface of air, air is forward as indices increases information diagram.